నంద్యాల జిల్లా నంద్యాలలో అక్రమంగా ఎర్రమన్ను తవ్వుకుంటూ దోచుకుంటున్న టిడిపి నాయకులు. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని సిరివెల్ల మండలంలో టిడిపి నాయకులు చేస్తున్న ఎర్రమట్టి తవ్వకాలను అడ్డుకున్న దళిత సంఘాలు, గ్రామ ప్రజలు. సిరివెల్ల మండలం మహాదేవాపురం గ్రామం పరిధిలో ఎర్రమట్టి తవ్వకాలు చేపడుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు సర్వ నరసింహస్వామి ఆలయం నుండి మహాదేవాపురం గ్రామానికి దారి మరమ్మతులు చేస్తామని నమ్మించి అక్రమ తవ్వకాలు చేస్తున్నారంటూ గ్రామస్తులు మండిపడుతున్నారు. అక్రమ తవ్వకాలను వెంటనే ఆపివేయాలంటూ దళిత సంఘాల ఆధ్వర్యంలో తవ్వకాల వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. జిల్లా కలెక్టర్కు, పోలీసులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించడం లేదని, అడ్డుకునేందుకు వెళ్లిన వారిపై బౌన్సర్లతో బెదిరింపులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
సిరివెల్ల మండలం రెండు మండలాల ఆధ్వర్యంలో ఈ మట్టి మాఫియా దందాను అధిక అధికారులు చూచి చూడనట్టు పోతున్నారు.
రెండు రెండు మట్టి మ్యాపే దందా.
ఇది చాలా హేయమైన చర్య. ఓవర్లోడ్తో భారీ వాహనాలతో మట్టి తీసుకెళ్తున్నారు. మహానంది మండలము, సిరివెల్ల మండలం తరపున దారి ఆ దారిని కూడా అక్రమంగా తోగేస్తున్నారు. ఈ విషయంలో అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వహిస్తున్నారు. ఈ విషయంలో ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని చెప్పి ఎంఆర్పి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, ఆర్టీఓ గారికి అందరికీ అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ చర్య ఇంతవరకు తీసుకోలేదు.
ఎవరే కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు.
ఎక్కడ బండి సీజ్ చేయలేదు. ఇంత ఇంత పెద్ద మిషన్లతో తవ్వుతున్నారు. కానీ దీన్ని అరికట్టాలని ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుంది. మేము ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో తెలపరుస్తున్నాము.
ఆధ్వర్యంలో
ఎందుకైనా దయచేసి అధికారులు చర్య తీసుకొని ఈ అక్రమ తవ్వకాలని, సర్వ నరసింహస్వామి దారిని
అధికారులు.
పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకొని పోవాలని మీడియా మిత్రులను
అరికట్టాలని, ఈ మట్టి ఈ మట్టి ఎక్కడి నుంచి తోలినారో ఈ దానికి రోడ్డు ఏర్పాటు చేయాలని సర్వ నరసింహస్వామి దావకి, లేదంటే గిన మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఎంఆర్పిఎస్ మహానంది మండలం జిల్లా నాయకుడు నరసింహ మాదిగ నా పేరు.
డెవలప్ డెవలప్మెంట్ రోడ్డు తీసుకుపోతామని చెప్పి రోడ్డును దోకోపోతున్నారు. కానీ మీడియా మిత్రులు మాకు దయచేసి ఇది పవన్ కళ్యాణ్ అన్న దృష్టికి, సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి సర్వనరసింహస్వామి రస్తాను మళ్ళీ ఏ విధంగా అయితే తోవుకొని పోయి అక్కడ మన్నును ఇరిచినారో అదే విధంగా అదే మన్నును ఈ రస్తాను డెవలప్మెంట్ చేస్తారన్నారో డెవలప్మెంట్ చేసి ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా దీనికి రోడ్డు వేయాలని.
నాది మహాదేవాపురం. ఇది సర్వనరసింహస్వామి పాత రహదారి. సర్వనరసింహస్వామికి భక్తులు ఎప్పుడైనా భక్తితో కాలినడకన వెళ్ళాలంటే ఇదే రస్తాలోనే వెళ్ళేవారు.
కాకపోతే గతంలో పట్టాదారులు పొలం అటువైపు ఇటువైపు మట్టి కమ్ముకున్నప్పటికీ రస్తాను రస్తా తీరుగా స్వామివారి ఉత్సవాలు అందు జరిగేటప్పుడు ఇదే రస్తాలో వెళ్ళాలి కాబట్టి వదిలిపెట్టారు. అటువంటి రస్తాను వేలంపాటలో గ్రామంలో జరిగినప్పుడు కూడా గ్రామ డెవలప్మెంట్కు దోక్కాలని అనుకున్నారు. అప్పట్లోనే కోటి రూపాయలు విలువ కలిగిన రస్తాను కాకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద జేసీబీ యంత్రాలతో, పెద్ద పెద్ద టిప్పర్లతో మట్టిని తరలించుకుపోతున్నారు.
మళ్ళీ ఇప్పుడు
ఇదే విషయాన్ని సిరివల్ల ఎంఆర్ఓ మేడం గారికి, జిల్లా కలెక్టర్ మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
ఆర్టీఓ.
ఆర్టీఓ సార్ గారికి అధిక లోడు వేగంగా వెళ్తున్న టిప్పర్లపై మనం అర్జీ ఇవ్వడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇవ్వడం ఆర్డీఓ, ఆర్టీఓ,
ఆర్టీఓకు చేశాము, ఆర్డీఓకు చేశాము.
మైనింగ్
జిఎంజిఓ సార్ దగ్గరికి వెళ్ళమన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళాము. ఆయన దగ్గరికి ఐదారు సార్లు వెళ్ళి కంప్లైంట్ చేసినా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇన్నాళ్ళన్న రాత్రిళ్ళు తోలే వాళ్ళు ఇప్పుడు పట్ట పగులే పట్ట పగులే తీసుకెళ్తాం, మీ బాధ మేము వినము అని ఓపెన్గా చెబుతున్నారు.
పది గంటలకే
ఎంఆర్పిఎస్ మందకృష్ణ అన్న గారి తరఫున మేము ప్రతి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి కలిశాము, కానీ ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. మేము ఇక ఈ అక్రమాన్ని ఆపకపోతే ఇక ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా మా ఎంఆర్పిఎస్ మరియు సీనియర్ నాయకులకు దృష్టికి తీసుకెళ్ళి అన్నగారి దగ్గరికి కూడా తీసుకెళ్ళి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం.
collector collector
దీన్ని ఇప్పటికైనా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండకుండా అధికారులు దీని పట్ల స్పందించి ఇప్పటికైనా ఈ అన్యాయాన్ని ఆపాలని మరోసారి హెచ్చరిస్తున్నాం.
collector
మా బాధ, గ్రామస్తుల బాధ అందరి తరఫున కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం పోరాడడం జరుగుతుంది. దయచేసి కలెక్టర్ సార్, కలెక్టర్ మేడం గారు కానీ, ఎంఆర్ఓ మేడం గారు కానీ, ఆర్టీఓ సార్ గారు కానీ, ఆర్డీఓ సార్ గారు కానీ కానీ irrigation mining department M G O sir గారు కానీ దీనిపై చర్యలు తీసుకొని దీనికి తగ న్యాయం చేసి ఈ అక్రమాన్ని ఆపాలని ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Irrigation mining department చర్యలు.